ప్రియులారా, అర్థం చేసుకోండి, ఆలోచన చేయండి. ఈ పరిశుద్ధ గ్రంథం చాలా గొప్పది, చాలా అమూల్యమైంది. అందుకు గాను రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ఈ వచనంతో ముగించుకుందాం. ఇరవై ఒకటో వచనం
అయినను
అమ్మా,
అయినను
రోమా పత్రిక ఐదో అధ్యాయం ఇరవై ఒకటి.
అయినను పాపము మరణమును ఆధారం చేసుకొని
అయినను పాపము మరణమును ఆధారం చేసుకొని ఎలాగ ఏలునో అలాగే
ఎలాగు ఏలునో అలాగే జీవము కలుగుటకై
నిత్య జీవితం కలుగుటకై నీతి ద్వారా అమ్మా కృపయు
ద్వారా కృపయు కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము
ఏలు నిమిత్తము పాపము ఎక్కడ విస్తరించెనో ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను.
పాపం ఎక్కడ విస్తరించినో అక్కడ కృప అపరిమితంగా విస్తరించును. పాపం ఎక్కడుంటుంది? ఎక్కడ పాపం ఉంటుందో అక్కడ కృప అపరిమితంగా ఉంటుంది. తర్వాత ఆరో అధ్యాయం ఒకటో ఫస్ట్ పలుకులు వరకు చదవమ్మా.
అలాగైతే ఏమందుము?
అలాగైతే ఏమందుము?
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా?
కృప విస్తరింపవలనని పాపం యందు నిల్చుందుమా? చాలు. దేవుడు ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఐదో అధ్యాయంలో లాస్ట్ లో, ఆరో అధ్యాయంలో ఫస్ట్ లో ఈ రెండు అధ్యాయాలు జత చేసి చూడండి. ఎక్కడ పాపం ఉంటుందో అంతకు మించిన రెట్టింపు కృప ఉంటుంది, విస్తరిస్తుంది. అలాగైతే ఏమందుము? కృప వస్తుంది కదా, పాపానికి కృప వస్తుంది, దేవుడు క్షమిస్తున్నాడు. అలాగైతే ఏమందుము? కృప విస్తరింపవలనని మళ్ళీ మనం పాపం కిందే ఉన్నావా? తప్పు చేశా, దేవుడు కృపను అడ్డం పెట్టుకొని క్షమాపణతోటి పరిశుద్ధున్నయ్యా. మళ్ళీ తప్పు చేశా, మళ్ళీ దేవుడు కృపను అడ్డం పెట్టుకొని పశ్చాత్తాపడి నీతిమంతున్నయ్యా. మళ్ళీ తప్పు చేశా. ఇట్లా ఎంత కాలం? అదే అంటాడు, ఎక్కడ పాపం విస్తరించిందో అక్కడ అంతకు మించి రెట్టింపుగా కృప ఉంటుంది. అలాగైతే ఏమందుము? కృప విస్తరింపు వలన కదా, కృప విస్తరిస్తుంది కదా అని మనం ఇంకా పాపంలో ఉంటామా? One time, two time, three time, four time, ten time, పదకొండోసారి chance లేదు, కృప రాదు. ఇంకా ఇంక నువ్వు భ్రష్టుడివే, నువ్వు భ్రష్టత్వంలో బతకటమే. ప్రియమైన నా వ్యక్తులారా, గమనించండి, ఆలోచన చేయండి, మీ మనస్సాక్షితో ఆలోచించండి.